కాకుండా ఒకప్పుడు ఇస్తానని మోసం చేసినటువంటి ఆయనకి ఓటేయాలా అన్నటువంటి మీమాంస వచ్చింది.
హ్మ్. హ్మ్. అవును.
ఇక్కడ రెగ్యులర్గా పథకాలు వచ్చినాయి, నెలవారీ ఇంటి దగ్గరికి డబ్బులు వచ్చినాయి. ఇవన్నీ కాదని చంద్రబాబుకి ఎందుకు వేయాలన్నటువంటి పాయింట్ మహిళల దగ్గరకు వచ్చింది.
హ్మ్.
వీళ్ళు ఎంత టిల్ట్ అయ్యారు అన్నది లెక్క. ఇప్పుడు ఈ లెక్కను చూసుకున్నప్పుడు 45 అబౌవ్ 50 మధ్యలోనే ఉంటుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
హ్మ్.
అంటే 2014 ఓటు అది కంటిన్యూ చేసుకుంటున్నట్టు.
హ్మ్.
2019లో 50% వచ్చింది.
హ్మ్.
ఇందులో నా దృష్టిలో జనసేన వాళ్ళది ఒక 3%, బీజేపీ వాళ్ళది 2% ఉంది.
అవును.
ఎందుకు బీజేపీకి సహజంగా 3% వస్తుంది.
హ్మ్.
అంతకుముందు ఏది 75 లక్షల ఓట్లు వచ్చినటువంటి 18% ఓట్లు వచ్చినటువంటి జనసేన అప్పుడు బీజేపీ బలహీనంగా ఉంది కాబట్టి సాధించుకోగలిగింది.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు ఆ లెక్కను చూసుకున్నప్పుడు వాళ్ళిద్దరిది 8% ఓట్స్ అన్నటువంటిది 5% ఓట్లు, 3% జనసేనది, 6 + 3 వీళ్ళకి 1 + 2, ఈ 5% యాడ్ అయింది వైసీపీ.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇప్పుడు అది పోతే వైసీపీ దెబ్బతింటుంది.
ఓకే. హ్మ్.
అలా కాకుండా అలా పోతున్న ఓట్లు మహిళల ఓట్లు యాడ్ అయినాయి అని చెప్తున్నారు.
అవును. హ్మ్.
ఒకటి నిజం, కమ్మ సామాజిక వర్గంలో మహిళలైతే ఎక్కువగా టీడీపీ కేసు ఉండొచ్చును, కానీ కాపు సామాజిక వర్గం మహిళల్లో కొంత స్ప్లిట్ అయింది అన్నటువంటిది కనబడుతుంది.
హ్మ్. హ్మ్.
అలాగే ఎస్సీ సామాజిక వర్గంలో మగవాళ్ళు షిఫ్ట్ అయ్యారు టీడీపీ వైపు, మహిళలు ఇటుకి షిఫ్ట్ అయ్యారు.
హ్మ్.